Kamareddy జిల్లా బాన్సువాడలో ప్రభుత్వం సిబిఐ విచారణకు ఆదేశించడం సిగ్గుచేటని బీఆర్ఎస్ బాన్సువాడ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ విమర్శించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు బాన్సువాడ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సుమారు గంటసేపు రాస్తారోకో చేశారు. దీంతో పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా జుబేర్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారని, ఫ్రీ బస్సు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అంజిరెడ్డి, జుబేర్, మోచి గణేష్, సాయిబాబా, చందర్, శివసూరి, రమేష్ యాదవ్, చాకలి సాయిలు, మౌలా, మహేష్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం కట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక విష ప్రచారం చేసింది, కాళేశ్వరం కూలింది కూలింది, లక్షల కోట్ల అవినీతి జరిగిందని. జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీసీ ఘోష్ అనే కమిషన్ ఏర్పాటు చేసి ఒక 6-7 నెలలు దాని మీద విచారణ జరిపిన తర్వాత 650 పేజీల బుక్ కమిషన్ అది సీఎం గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఏముందంటే ఆ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చింది రిపోర్ట్ ఏంటంటే కాళేశ్వరం కట్టింది బరాబరే, ప్రజలకు పంటలు పండించింది బరాబరే, లక్షల ఎకరాల పంట పండింది, ఇలా ఏం తప్పు లేదు. ఏం అర్థం కాక నిన్న అసెంబ్లీలో ఏదైతే జరుగుతుందో మన హరీష్ అన్న గారు మాట్లాడితే 6 మంత్రులు వేస్తున్నారు, సీఎంలు వేస్తున్నారు, మాటకు సమాధానం చెప్పకచ్చారు. వాళ్ళకి ఏం అర్థం కాక కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ అన్న మీద రాజకీయ కక్షతోని సిబిఐ ఎంక్వైరీ పెట్టాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మేము రేవంత్ రెడ్డి గారు కూడా డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే పిఎస్ ఘోష్ అనే కమిషన్ పెట్టారో ఆ కమిషన్ రిపోర్ట్లు ఏం వెళ్ళలే, ఇది మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది పిసిసి కమిషన్ అని మేము అంటున్నాము బీఆర్ఎస్ పార్టీ నుంచి తరఫున. ఇది ఏం వెళ్ళలే రిపోర్టు లేకనే మీకు ఏం అర్థం కాకనే బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి మీకు సిబిఐకి అప్పగేయాలని ఒక రాజకీయ కక్షతోని కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ అన్న కేసు అని కేసు పెట్టాలని చూస్తున్నారు. ఒక్కసారి కేసీఆర్కి టచ్ చేస్తే మీరు తెలంగాణ మొత్తం అగ్నిగుండంగా తయారవుతాయని బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. అదే కాక ఏదైతే రైతులకు యూరియా ఇవ్వవలసిన సమయంలో రైతులకు యూరియా ఇవ్వకచ్చారు. గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా అప్పుడు మంత్రిగా చేశారు, ఇప్పుడు రైతు సలహాదారుగా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఢిల్లీకి పోయి కేసీఆర్ గారు మిమ్మల్ని పంపించి యూరియా తెప్పించి రైతులకు సాధక బాధ చూశారు. ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తున్నారు? ఇప్పటికే రైతులు ఎక్కడ పడితే అక్కడ ధర్నా చేస్తున్నారు, ఒక యూరియా బస్తా గురించి ధర్నా చేస్తున్నారు. బంగారం దొరుకుతుంది కానీ యూరియా దొరికే పరిస్థితికి వచ్చిన రేవంత్ రెడ్డి గారికి రాబోయే స్థానిక సంస్థల్లో ఇప్పుడు ఏదైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మీకు గుణపాఠం చెప్తారు. మీ కళ్ళు కర్ర కాల్చి వాత పెట్టే రోజు వస్తుంది. మీకు రాబోయే బాన్సువాడ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తామని మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.